అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే నేను మా పిల్లల కోసం వామ్ రైస్ అయితే చేస్తున్నాను. సో వామ్ రైస్ ఎలా చేసుకోవాలి సింపుల్గా పిల్లల లంచ్ బాక్స్లో అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. వేసుకున్నాను, ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం ఇదిగోండి ఎండుమిరపకాయ వేసుకుందాము. తర్వాత పోపు దినుసులు చూడండి, పోపు దినుసులు అయితే వేగాయి కదా. ఇప్పుడు మనం ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుందాం. అలాగే కొంచెం కరివేపాకు వేసుకుందాము. చూడండి, వాము తీసుకున్నాను. వామును కొంచెం మనం ఇలా ప్రెస్ చేస్తే ఏదైనా నలకల్లా ఉన్నా పోతుంది. ఇదిగోండి. సో ఇప్పుడు వాము కూడా వేసుకుందాం. వాము కూడా కొంచెం వేగాలి కాబట్టి అలాగే ఉప్పు కూడా వేసుకుందాము. ఉప్పు అయితే వేగింది కదా. ఇప్పుడు నేనైతే రైస్ తీసుకుంటున్నాను. ఇదిగోండి, ఒక బౌల్ రైస్, ఇద్దరు పిల్లలకు కాబట్టి. సో చూడండి, రైస్ అయితే అయిపోయింది. ఇంకా అంతేనండి, వేడి రైసే కాబట్టి ఎక్కువసేపు వేడవక్కర్లేదు. ఇప్పుడు మనమైతే లంచ్ బాక్స్లో తీసుకోవడం చూపిస్తాను. సో చూడండి, లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. పిల్లలకి చాలా సింపులే కదండి. ప్లీజ్ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, bye bye.